హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది అనంతపురం టౌన్ గుత్తి రోడ్ మార్కెట్ యార్డ్ వద్ద ప్రతి శనివారం ఇక్కడ నాటుకోళ్ళు అమ్ముతూ ఉంటారు చూడండి. అనంతపురం టౌన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, గుత్తి రోడ్ మార్కెట్ యార్డ్ వద్ద ప్రతి శనివారం ఇక్కడ నాటుకోళ్ళు అమ్ముతూ ఉంటారు. రెండు వేల రూపాయలు చెప్తున్నాడు భయ్య పుంజు, టూ థౌజండ్ రూపీస్, రెండు వేల రూపాయలు. ఏం రేటు తమ్ముడు? ఆరు వేల ఎనిమిది వందలు. ఆరు వేల ఎనిమిది వందలు చెప్తున్నాడు తమ్ముడు పుంజు, six thousand eight hundred rupees, ఆరు వేల ఎనిమిది వందలు. ఆరు వేల ఎనిమిది వందలు. మొబైల్ నెంబర్ చెప్పు. Nine triple zero one one double seven one zero one. ఈ కోడి కావాలంటే ఇప్పుడు చెప్పిన మొబైల్ నెంబర్ ఫోన్ చేయండి. ఈ వారం సంతకొచ్చిన కోళ్ళు ఇవన్నీ. ఆరు వేల రూపాయలు చెప్తున్నాడు తమ్ముడు, సిక్స్ థౌజండ్ రూపీస్ పుంజు. మొబైల్ నెంబర్ లేదంట. ఆరు వేల రూపాయలు పుంజు. ఈ వారం సంతకు వచ్చినటువంటి కోళ్ళు ఇవి. కొంతమంది అయితే నెంబర్ అయితే చెప్పడం లేదు, మొబైల్ నెంబర్ అయితే ఇవ్వడం లేదు. కావాలంటే సంతకు రాండి, వచ్చి తీసుకోండి. మూడు వేల రూపాయలు చెప్తున్నాడు తమ్ముడు పెట్ట ఓమరంట, త్రీ థౌజండ్ రూపీస్, మూడు వేల రూపాయలు చెప్తున్నాడు. మొబైల్ నెంబర్ ఉందా చెప్ప.
ఆరు మూడు మూడు సున్నాలు
ఆరు మూడు మూడు సున్నాలు ఐదు మూడు ఆరు నాలుగు మూడు.
ఐదు మూడు ఆరు నాలుగు మూడు.
ఈ కోడి కావాలంటే ఇప్పుడు చెప్పిన మొబైల్ నెంబర్ ఫోన్ చేయండి. త్రీ థౌజండ్ రూపీస్ అంతే కదా. మూడు వేల ఐదు వందలు కొన్నాడంట తమ్ముడు పుంజు, three thousand five hundred rupees అంటే చూడు పుంజుది. మూడు వేల ఐదు వందలు కొనడం జరిగింది. అమ్ముతావా? అమ్మేది కదా. ఇది మూడు వేల ఐదు వందలు కొన్నాడు తమ్ముడు, అమ్మడంట, కొన్నాడు మూడు వేల ఐదు వందలకు పుంజు చూడు బాగుంది.
మూడు వేల రూపాయలు చెప్తున్నాడు తమ్ముడు పుంజు. త్రీ థౌజండ్ రూపీస్, మూడు వేల రూపాయలు. మూడు వేల రూపాయలు చెప్తున్నాడు పుంజు. అది
ఇది రెండున్నర.
రెండు వేల ఐదు వందలు. రెండు వేల ఐదు వందలు ఈ పుంజు. మూడు వేల రూపాయలు ఈ పుంజు. మొబైల్ నెంబర్ చెప్పు, సెల్ నెంబర్.
తొంభై ఏడు తొంభై ఏడు సున్నా నాలుగు యాభై ఎనిమిది సున్నా ఎనిమిది.
తొంభై ఏడు సున్నా నాలుగు యాభై ఎనిమిది సున్నా ఎనిమిది. కోళ్ళు కావాలంటే ఇప్పుడు చెప్పిన మొబైల్ నెంబర్ ఫోన్ చేయండి. ఏం రేటు తమ్ముడు?
వీరేష్నా
రేట్ ఎంత? రెండు కోళ్ళు
జత వచ్చేసి ఐదు వేలునా?
జత ఐదు వేలు.
అవునా?
జత ఐదు వేలు చెప్తున్నాడు తమ్ముడు. పుంజులు రెండును, పుంజులు బాగుంటాయి. రెండు పుంజులు రెండు కలిసి ఐదు వేల రూపాయలు చెప్తున్నాడు. రెండు పుంజులు ఐదు వేల రూపాయలు చెప్తున్నాడు తమ్ముడు. Five five thousand rupees. Mobile number చెప్పు.
Double eight nine seven two six five zero five three.
Double eight nine seven two six five zero five three. ఈ కోడ్లు కావాలంటే ఇప్పుడు చెప్పిన మొబైల్ నెంబర్ ఫోన్ చేయండి. Five thousand rupees. ఏం రేట్ అన్నా రేటు? రెండు వేల ఐదు వందలు. రెండు వేల ఐదు వందలు చెప్తున్నాడన్న పుంజు. Two thousand five hundred rupees, రెండు వేల ఐదు వందలు.
Kakineni six three zero one zero five zero three one seven.
mobile number చెప్పు. Six three zero one zero five zero three one seven. కోడి కావాలంటే ఇప్పుడు చెప్పిన మొబైల్ నెంబర్ ఫోన్ చేయండి. Two thousand five hundred rupees. ఏం రేటు బుజ్జి? రేట్ ఏం చెప్పినావు?
మూడు వేలు చెప్పిన.
మూడు వేలు. మూడు వేల రూపాయలు చెప్తున్నాడు తమ్ముడు పుంజు. త్రీ థౌజండ్ రూపీస్, మూడు వేల రూపాయలు చెప్తున్నాడు. పుంజే కదా ఇది? మూడు వేల రూపాయలు చెప్తున్నాడు తమ్ముడు పుంజు. మొబైల్ నెంబర్ చెప్పు బుజ్జి.
ఎనభై ఆరు ఎనభై ఎనిమిది యాభై మూడు యాభై మూడు
ఎనభై ఆరు ఎనభై ఎనిమిది అరవై మూడు. ఫస్ట్ నుండి చెప్పు.
ఎనభై ఆరు ఎనభై ఎనిమిది యాభై మూడు పదహారు పదహారు.
ఎనభై ఆరు ఎనభై ఎనిమిది యాభై మూడు పదహారు పదహారు. ఈ కోడి కావాలంటే ఇప్పుడు చెప్పిన మొబైల్ నెంబర్ ఫోన్ చేయండి. నాలుగు వేల రూపాయలు చెప్తున్నాడు అన్న పుంజు. ఫోర్ థౌజండ్ రూపీస్, నాలుగు వేల రూపాయలు. సెల్ నెంబర్ ఉందా? రిపేర్ వచ్చిందా ఫోన్? నాలుగు వేల రూపాయలు చెప్తున్నాడు అన్న పుంజు. వీటిలోనేనా? ఏం రేట్ అప్ప ఇవి తమ్ముడు? ఇవేం రేట్ సిటీ కోళ్ళు? జే
రెండు వేల రెండు వందలనా?
రెండు వేల రెండు వందలు.
ఆడ పేజ్ కానీ తీయన్నా.
వేసేమొద్దులే.
అమ్మ పో తమ్ముడు,
రెండు వేల రెండు వందలనా?
రెండు వేల రెండు వందలు చెప్పినావు. రెండు వేల రెండు వందలు చెప్తున్నాడు తమ్ముడు పుంజు. Two thousand two hundred rupees, రెండు వేల రెండు వందలు. మొబైల్ నెంబర్ ఉందా?
లేదన్నా.
లేదా? ఈసారి తీసుకురా. రెండు వేల రెండు వందలు చెప్తున్నాడు తమ్ముడు పుంజు.
మూడు వేల రూపాయలు చెప్తాంది అక్క పుంజు, త్రీ థౌజండ్ రూపీస్. మూడు వేల రూపాయలు కదా, మూడు వేల రూపాయలు చెప్తాంది అక్క, త్రీ థౌజండ్ రూపీస్ పుంజు.